ధ్వజా స్థంభ శిఖర సహితి శ్రీ రేణుకామాత ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన పెద్దాపూర్ గ్రామస్తులు. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం గణపతి పూజ ఏడు గంటల పదిహేను నిమిషాలకు మృగశిర నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశ ముహూర్తమున యంత్ర ప్రతిష్ఠ, తదుపరి మూర్తి ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, కళాన్యాసము, నేత్రోనీల్మనము, బలి ప్రదానము, పూర్ణాహుతి, మంటపోద్వాసన, మహదాశీర్వచనము, ఋత్విక్ సన్మానము, తీర్థప్రసాద వితరణము, తదుపరి బాలరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు వైరాగ్య శిఖామణి శ్రీ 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 అవధూగిత మహారాజ్, శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం భర్తీపూర్ రాజయోగి వెంకటస్వామి, బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ, ధర్మాధికారి సప్త ప్రాకార్యుత భవానీ మందిరం ఈశ్వరాపురం, బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వ్యవస్థాపకులు శ్రీ జ్యోతిర్వ్యాస్తు విద్యాపీఠం ఫనల్ వాది పాల్గొన్నారు.
కొన్ని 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 తీసుకో తీసుకోండి శిఖరం తల్లి. నిర్వశుచిర్భవ ఆదిత్యాయువ తేజో భవ సర్వశ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధేవ అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాస్సధనాः సంతు జీవంత శరదాం శతం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. పంచామృతాలు పంచామృతాలు విష్ణుర్యోనిం కల్పయ తత్వ తత్వాత్మనే పుష్పం పరికల్పయాం యం వాయు తత్వాత్మకాయ ధూపం పరికల్పయాం రం తేజ్ తత్వాత్మనే దీపం పరికల్పయాం త్వం అమృతతత్వాత్మకాయ అమృతోపహారం పరికల్పయామి తం సర్వతత్వాత్మకాయ తాంబూల సర్వోపచార పూజాన్ పరికల్పయామి.
లేవండి, కొంచెం విష్టర్యోనిం కల్పయతు త్వష్టారూపాణి పిగుంజతు ఆశించతు ప్రజాపతి ధాతా గర్భం దదాతు తే గర్భం దేహి శనీవాలి గర్భం దేహి సరస్వతే గర్భం దే దాని మీద యోని మీద గర్భం తే అశ్విన ఉభావాదత్తాన్ పుష్కరస్రజా. ఇది తిలక ధారణం. ఆ నీళ్లు కొంచెం బొట్టు పెట్టుకోండి, ఆ యోని మీద బొట్టు పెట్టుకోండి ఇద్దరు. యాంతు దేవగణ బ్రహ్మణే స్వాహ. హోమాంతే యజ్ఞపురుషాయ నమః. నైవేద్యం సమర్పయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతు మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
ఇక్కడ ఏంటి? అహం జ్యోతిషావితమో వవార యదంతరిక్షం తదు మే పితా భూదహగో సూర్యో భయతో తదర్శాహం భూయా సమత్తమస్తమానానాం మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మ లోపో భవేద్యది త్రిస్తే నమః.
లేచి నిలబడాలి అందరూ. అయ్యా అందరూ అనొచ్చు. మత్కర్మ కుర్వతాం పుంసాం రావద్దు అంగితో రావద్దు. కర్మలోపో భవేద్యతి తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో.
అంటారు వైద్యావంతారు.
గ్రామం నందు రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు ఉదయం నుంచి కార్యక్రమాలు, యజ్ఞాది కార్యక్రమాలు ఉన్నాయి.
ఈ వలగాన్ హంతి వల పాపము అనేటువంటి దుష్టపు ఆలోచనలను తొలగించేటువంటి శక్తినే ఈ బగళాది శక్తి.
ఐదు రోజుల పాటు కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఎవడైతే మన వినాశనానికి ప్రయత్నం చేస్తాడో దీంతో అన్ని వస్తాయమ్మా.
ఇంతవరకే పూర్ణావతి కార్యక్రమం, ధ్వజస్తంభ కార్యక్రమం చేయడం జరిగింది.
నరదృష్టి వస్తుంది, పూర్వజన్మ పాపము వస్తుంది, ఇందులోనే మీరు చెప్పేటువంటి బాణామతులు క్షుద్ర విద్యలు వస్తాయి.
మన భారతీయ సనాతన ధర్మంలో శక్తికి విశిష్టత ఉంది.
అవన్నీ మన నాశనానికి చేసే ప్రయత్నాలే కదా.
శక్తి శివశక్తి యుక్తో ఏది భవతి శక్తి ప్రభవితం అనేటటువంటిది శంకరాచార్యులు బోధించినటువంటిది.
పూర్వ పాపము కూడా మన శత్రువులే, పూర్వ దుష్ప్రారంభములు కూడా మనకు ఆటంకములే అభివృద్ధి.
అయితే ఒక పుష్పం ఉంటుంది, పుష్పంలో ఒక మకరందం ఉంటుంది.
అవన్నీ కూడా వలగములు అంటారు.
పుష్పం ఎంత ఇంపార్టెంటో పుష్పంలో మకరందం కూడా అంత ఇంపార్టెంట్.
వాటిని సంహరించేటువంటి ఒకానొక శక్తి పేరు బగల.
పుష్పంలో మకరందం లేదంటే పుష్పానికి విలువ లేదు.
మళ్ళీ బగల వేరే, రేణుకాంబ వేరే అనుకోకండి.
అలాగే మన దేవత దానిలో శక్తికి ఒక విశిష్టత ఉంటుంది.
రేణుకా శక్తి కూడా దశమహావిద్యలో అంతర్లీనమై ఎక్కడ ఏ రకంగా చూడవచ్చుకుంటే, అందుకే దశమహావిద్యలు కూడా నీకు ఒక రకంగా ఉండవు.
రేణుకాదేవి ఆది పరాశక్తి యొక్క అవతారంగానే రేణుకాదేవి చెప్పబడుతుంది. అలాంటి రేణుకాదేవి యొక్క శక్తి స్వరూపమైనటువంటి ఈ పెద్దాపురం గ్రామంలో ఇక్కడ పూర్వం మందిరం ఉంది.
ఒక అమ్మ కపాలం వేసుకుంటుంది, మెడలో పుర్రెలు వేసుకుని ఉంటుంది, ఇంకో అమ్మ ఓ రాశి గోదా పట్టుకుని ఉంటుంది.
ఆ తర్వాత కొత్తగా మళ్ళీ ఈ యొక్క మందిరాన్ని ఏర్పాటు చేసేసి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
అవన్నీ అమ్మ యొక్క వాస్తవ స్వరూపాలు కాదు. అమ్మ అమ్మల యొక్క అనుగ్రహాలు అవన్నీ కూడా జగన్మాతల యొక్క అనుగ్రహాలు.
చాలా మంది భక్తులు ప్రతినిత్యం రావాలి. ఈ యొక్క రేణుకాదేవి యొక్క అనుగ్రహము పొంది అందరూ కృతార్థం చేయాలి.
ఆ అనుగ్రహ విశేషాలు రేణుకామాత కూడా ఉన్నాయి.
ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మరియు కుంకుమార్చనలు, యజ్ఞాలు, యాగాదులు, అనేకమైనటువంటి కార్యక్రమాలు మన సనాతనంలో ఏదైతే బోధించబడిందో అది సనాతనంలో బోధించినటువంటిది అనేది కూడాను మనము చేస్తున్నాం.
నేను అంటే ఇక్కడ సురేష్ జోషి గారికి తర్వాత కొద్దిమందికి ఆసక్తిగా ఉంటారు. అందరూ ఉండకపోవచ్చు, అందరూ ఉండాలని లేదు. ఆసక్తి ఉన్న వాళ్ళకి అటు మానవ జన్మ నిండా తెలవాలి.
కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలి.
మానవ జన్మ ఎందుకో తెలవాలి, మానవ జన్మ ఏం చేస్తే పరిపూర్ణమవుతుందో తెలవాలి.
చాలామంది పీఠాధిపతులు, స్వామీజీలు, గ్రామ భక్తులు, వేద పండితులు అందరూ వచ్చేసి ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది.
మళ్ళీ ఇక్కడ ఏదో పాపాలు చేస్తే మళ్ళీ వచ్చి వచ్చే మళ్ళీ కష్టాలు అంటే జ్యోతిష్ శాస్త్రం కూడా జన్మ కుండలి రాస్తారు సిద్ధాంతి గారు.
కాబట్టి అందరూ కూడా దీన్ని దిగ్విజయం చేసి ముందుకు తీసుకెళ్ళి తెలియజేస్తున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.
జన్మ కుండలి బాబా.
ఆనందం లోపల మాత్రం వచ్చి పూజ ఎందుకు ఆనందాలని లోపల కూర్చోలేదు, అంతర్లీనంగా అది వాడే శత్రువు.
పెద్దాపూర్ గ్రామంలో నూతనంగా నిర్మితమైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి సహకరించిన, నిర్మాణంలో సహకరించిన పెద్దలు, చిన్నలు, గ్రామవాసులు కానివ్వండి, పెద్దాపూర్ నుంచి హైదరాబాద్ దాకా కూడా మాకు తెలిసిన వాళ్ళు కూడా అడగంగానే కాదనకుండా ఇచ్చినందుకు ముందుగా వారందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం.
కనపడే శత్రువు శత్రువు కాదు, కనపడని ఇలాంటి శత్రువులు పూర్వజన్మ దుష్కృతాలను పొందిన శత్రువులు. ఆ శత్రు సంహారం చేసే శక్తి పేరే బగళాముఖి. శత్రువుల మళ్ళా ఎవరితో గొడవపడి అది చొక్కా పెట్టుకుని వచ్చి బగళాముఖి పూజ చేస్తే ఆమె వెంట రాదు, కత్తి పట్టుకొని.
నంబర్ వన్ పాయింట్.
ఆ వాడు కాదు. మీరు పాపం చేసుకొని పాపాన్ని పరిహారం చేసుకోవాలనుకుంటే ధార్మికమైనటువంటి అనుష్ఠానం చేస్తేనే వస్తుంది.
తర్వాత జాతర మహోత్సవ కార్యక్రమాలు ఎనిమిది రోజులు అంటే ఏడు రోజులు జాతర మహోత్సవ కార్యక్రమాలలో భాగంగా ఒక రోజు పెరగడం జరిగింది. ఎందుకంటే హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి స్వామి వారు ఇరవై ఎనిమిది నాడు వచ్చారు.
కాబట్టి జన్మ అనేటువంటి ఉద్యానవనంలో ప్రవేశించిన మనం ఆ రాజుగారు అనేటువంటి అమ్మవారు రేణుకాంబను వెతుకుంటూ వెళ్దాం తప్ప మధ్యలో అనేటువంటి మల్లాడికాయను చూసి మోసపోయి మన లోపల్లా మోసపోయి మళ్ళీ మనం అనేటువంటి గేట్లో నుంచి బయటికి వచ్చేటువంటి దురదృష్టాన్ని పొందొద్దని చెప్పి కోరుకుంటూ ఇటువంటి రేణుకా శక్తి యొక్క సేవ చేసుకునే భాగ్యం ఈరోజు నాకు లభింపజేసినందుకు సురేష్ జోషి గారికి మరియు వారి యొక్క టీం అందరికీ కూడా, అందరి పేరు తెలియదు కాబట్టి అందరికీ నేను మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడితో నా ఉపన్యాసాన్ని విరమిస్తున్నాను.
వారు కూడా వారు మా గ్రామానికి రావడం కూడా మేము పూర్వజన్మ కృతం. అటువంటి మహనీయులు మా గ్రామంలో వచ్చి కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. తర్వాత అమ్మవారు జలావాసం ముప్పై తారీఖు నాడు ధాన్యావాసం, నేడు ఒకటి తారీఖు నాడు అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, శిఖర అన్ని ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాలు ముగిశాయి. ఇట్టి కార్యక్రమానికి మహనీయులు మహనీయులు వచ్చారు.
హర హర మహాదేవ.
మన గ్రామ పెద్దలు, వివిధ మా ఆడపడుచులు వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. జాతర మహోత్సవ కార్యక్రమాలు కూడా ఇదే ఊపుతో, ఇదే భక్తితో మనమంతా సమైక్యతతో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా అన్ని సర్దుకొని మనము ముందుకెళ్ళి మన యొక్క మన యొక్క పట్టుదలను జై హిందూ అనే విధానంలో మనం పోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా సహకరించండి.
కృతజ్ఞతలు బగలాముఖి ఉపాసకులైనటువంటి వెంకటేశ్వర శర్మ గారికి మన గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ శిరస్సాష్టాంగ నమస్కార ప్రమాణాలు ప్రణామం చేస్తూ, అలాగే తెలంగాణ విద్వత్సభ నిర్వాహకులు
ఎటువంటి తారతమ్యాలు అవసరం లేదు.
వారు కూడా మన కార్యక్రమానికి రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ వారి యొక్క ఆశీస్సులను మనకు అందించవలసిందిగా తెలియజేస్తూ
ఈ భగవత్ కార్యక్రమము ఇది వ్యక్తిగత కార్యక్రమం కాదు. భగవత్ కార్యక్రమంలో మీరు అందరూ ముందుండి యువత కానివ్వండి, మా పెద్ద మనుషులు కానీ, మా సర్పంచ్, మా సర్పంచ్, మెంబర్లు, వివిధ రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా కలిసి ముందుండి నడిపించి ఈ కార్య భగవత్ కార్యక్రమంలో పాలు పంచుకొని అమ్మవారి కరుణ కటాక్షములు మీరందరూ పొందగలరని మనం చేస్తున్నాం.
బర్దీప్
అమ్మవారి మందిరం నిర్మించుకోవడం జరిగింది.
సిజేరియన్ ఆపరేషన్ మనం అవుతామంటే ఏదో మనం నోరుతో చెప్తూ ఉంటాం కానీ మనం నోరుతో చెప్పవు.
ఈ యొక్క అమ్మవారి మందిరం నిర్మించుకొని ఈ యొక్క అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం, అలాగే ధ్వజస్తంభ ధ్వజస్తంభం ప్రతిష్ట చేయడం ఈరోజు జరగడం.
నీ బుద్ధిలో బుద్ధి రూపమైనటువంటి శక్తి ప్రేరేపించి చెప్పిస్తుంది. ఆ దగ్గర కూడా తక్కువ కాదు, అది కూడా సత్యమే అవుతుంది.
ఇది ఆ ఏడు రోజుల కార్యక్రమం కాబట్టి ఈరోజు అమ్మవారికి ప్రతిష్ట చేసి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ట చేస చేసి మరి ఇంకా ఫర్దర్గా రేపు అనే రేపు మన గంగా పోయి ఆడ గంగా కార్యక్రమం ఉన్నాయి.
నువ్వు చెప్పలేవు. నీకు నువ్వుగా సిజేరియన్ కానివ్వండి, నార్మల్ డెలివరీ కానివ్వండి, పుట్టిన సమయం ఏదైతే ఉందో అదే మీరు పూర్వజన్మ సుకృత దుష్కు దుష్కృతాన్ని తెలియజేస్తుంది. ఆ దుష్కృతములే బలగములు, ఆ బలములు సంహరించేది బగళాముఖి పరాంబికా శక్తి.
ఇంకా అమ్మవారి యొక్క కార్యక్రమాలు ఇంకా మూడు రోజులు జరగాల్సి ఉంది.
బగళ అంటే ఆ శక్తి. అందరికీ అర్థమైంది అనుకొని చెప్పాలి ఉపన్యాసకులు.
కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ మరియు పీఠాధిపతులు అనేక.
ఇక మరి ముందు చెప్పే విషయాలు ఎందుకంటే మరి మనిషి జన్మ
జరుగుతుంది. దీనికి పెద్దాపూర్ గ్రామానికి అందరు పెద్దాపూర్ గ్రామ ప్రజలు రేణుకామాత యొక్క గజస్తంభము మరియు విగ్రహ ప్రతిష్టాపన జరగడం జరిగింది.
నేటి కార్యక్రమానికి మన యొక్క ఈ రేణుకామాత దేవి ప్రతిష్టా కార్యక్రమానికి మన ఆహ్వానం మేరకు వారి ఆశీ అనుగ్రహాలు తెలపడానికి విచ్చేసినటువంటి
దీనిని భగ మాకు మంచి రోజని మేము భావిస్తున్నాము.
దత్తగిరి మహారాజ్ ఆశ్రమం బర్దీపూర్ మరి ఉపాసకులు, మరి దత్త ఉపాసకులు, అమ్మవారి ఉపాసకులైనటువంటి అవధూతగిరి మహారాజ్ గారు.
ఈరోజు మా బర్దీపూర్ అప్పగారు ఇక్కడ రావడము చాలా సంతోషం. దీనికి ఎన్ని రోజులు చేసినట్టు పుణ్యము మా గ్రామస్తుల సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.